Welcome to Aravind Spoken English and I am Aravind Subbarao. As part of Hindu newspaper reading, today I am going to read the Hindu editorial. Today's editorial is regarding the 18th Parliament elections results, which was declared yesterday. BJP government got 292 seats and it is going to form the government. On this occasion, Hindu editorial wrote an elaborate editorial and I am going to read it. Please follow it. The heading of the editorial is People at the Center. Caption ఏంటంటే, the BJP needs to be more constructive, inclusive in approach to nation building. ఇది ఎడిటోరియల్ గవర్నమెంట్కి, కొత్తగా ఫామ్ అయినటువంటి బీజేపీ గవర్నమెంట్కి, ఫామ్ చేయబడినటువంటి గవర్నమెంట్కి ఇస్తున్నటువంటి సజెషన్ లాగా ఉంది ఇది. It should be more constructive అంటే ఇంకా ఎక్కువ నిర్మాణాత్మకంగా ఉండాలి జాతిని నిర్మించే విషయంలో అనేటటువంటి క్యాప్షన్తో, పీపుల్ ఎట్ the centre అనే హెడ్డింగ్తో ఈ ఎడిటోరియల్ రాయబడింది. ఒక్కొక్క లైన్ చదివి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. People are and should be at the center of a democracy. ఈ సెంటెన్స్ ఇంకోలా చదివితే, people are at the center of a democracy. ఇలా కాకుండా people should be at the center of a democracy. ఇలా మూడు రకాలుగా ఎందుకంటే ఇది రెండు రకాల వాక్యాలు అందులో ఇమిడి ఉన్నాయి. ఫస్ట్ సెంటెన్స్ చూడండి, people are at the center of a democracy. ఒక డెమోక్రసీలో ఉండవలసిన వాళ్ళు ప్రధాన అంశం అంటే గుండెకాయ లాంటిది ఎవరే అంటే పీపుల్, ప్రజలే. And should be, people should be at the center of democracy. డెమోక్రసీలో ప్రధానంగా ఉండవలసిన వాళ్ళు ప్రజలే. ఎందుకనంటే డెమోక్రసీ యొక్క డెఫినేషన్ అది, of the people, by the people, for the people అనేది అబ్రహం లింకన్ ఇచ్చినటువంటి డెఫినేషన్. దాని ప్రకారం ప్రజలే పరిపాలకులుగా ఉంటారు, ప్రజల కొరకు, ప్రజల చేత. కాబట్టి people are at the center of a democracy. The outcome of the 18th general election is an unambiguous reiteration by the people of that tenet. The outcome of the 18th general election. Outcome అంటే ఇక్కడ రిజల్ట్స్, ప్రొడక్ట్ అంటే నేను వచ్చినటువంటి results. The outcome of the 18th general election is ఎలాంటిది అది? An unambiguous reiteration by the people of that tenet. ఈ డెమోక్రటిక్ అనేటువంటి భావజాలం కలిగిన, సిద్ధాంతం కలిగిన వాళ్ళ యొక్క నిస్సందేహమైన పునరుద్ఘాటన. ఇది మీనింగ్. అన్ అంబిగ్యూయస్, అన్అంబిగ్యూయస్ అంటే నిస్సందేహంగా, రీఇటరేషన్ అంటే పునరుద్ఘాటన. కరెక్ట్గా ఎవరిని ఎన్నుకోవాలనుకుంటున్నారు ప్రజలు, వాళ్ళని ఎన్నుకున్నారు అని చెప్పడం కోసం by the people of that tenet. Tenet అంటే సిద్ధాంతం. ఏ సిద్ధాంతం? మనది డెమోక్రటిక్ సిద్ధాంతం, డెమోక్రసీ అనేటటువంటి సిద్ధాంతం. As the verdict unfolded on June 4th, as నిన్న వచ్చినటువంటి వెర్డిక్ట్ అంటే తీర్పు, ప్రజా తీర్పు. Unfolded on June 14 means the result was declared on June 4th అని. The Bharatiya Janata Party, BJP, fell short of an absolute majority in the Lok Sabha. నిన్న వచ్చిన రిజల్ట్స్లో బీజేపీయే గెలిచినట్టు అనిపిస్తుంది, కానీ స్వతహాగా బీజేపీ పర్సనల్గా fell short of an absolute majority, perfect majority రాలేదు. అంటే 272 బీజేపీకి రాలేదు, వాళ్ళ అలయన్స్ అందరికీ కలిపి వచ్చినాయి. కాబట్టి fell short of an absolute majority in the Lok Sabha, which is a far cry from its claims made during the campaign. వాళ్ళు క్యాంపైన్లో చెప్పిన దానితో పోల్చుకున్నట్లయితే కొంచెం షార్ట్ పడింది. ఎందుకని వాళ్ళు 400 పైన అనేటువంటి స్లోగన్తో దిగారు, ఆ స్లోగన్ రాలేదు, కొంచెం షార్ట్ అయింది. The National Democratic Alliance, NDA, with the BJP leads, which the BJP leads, has however won a majority, getting more than 292 seats. యాక్చువల్గా ఇక్కడ 290 రాశారు, కానీ ఫైనల్కి వచ్చేసరికి 292కి చేరింది అది. సో 292 సీట్స్ వచ్చినాయి the National Democratic Alliance, NDA. BJP మిత్రపక్షాలని NDA అంటాం, కాంగ్రెస్ మిత్రపక్షాలని ఇండియా బ్లాక్ అంటాం. సో ఈ ఎన్డీఏకి 292 సీట్స్ వచ్చినాయి, గెలిచినాయి, వాళ్ళు గెలుచుకున్నారు. The BJP's individual tally is 240. పర్సనల్గా బీజేపీ పార్టీకి 240 వచ్చినాయి, which is 63 fewer than its 2019 strength of 303. అదే 2019లో వీళ్ళకి 303 సీట్స్ వచ్చినాయి, ఈసారి 63 సీట్స్ తగ్గినాయి. అంటే బీజేపీ యొక్క ఇమేజ్ కొంచెం తగ్గినట్టుగా అనిపిస్తుంది, ఒక 60 సీట్స్ తగ్గినట్టుగా అనిపిస్తుంది. Two NDA partners, the JDU in Bihar and the TDP in Andhra Pradesh, which have won 12 and 16 Lok Sabha seats respectively, will hold significant sway in the Lok Sabha, as will other regional parties in general. Two NDA partners, ఎన్డీఏలోని ప్రధానమైనటువంటి పార్ట్నర్స్ ఇద్దరు ఉన్నారు. ఒకటి జేడియు ఇన్ బీహార్, అది నితీష్ కుమార్ అధ్యక్షతన ఉన్నటువంటి JDU, and the TDP in Andhra Pradesh, ఆంధ్రప్రదేశ్లోని టీడీపీ, చంద్రబాబు నాయకత్వంలో ఉన్నటువంటి TDP, which have won 12 and 16 Lok Sabha seats respectively, which have won 12 and 16. JDU వాళ్ళకి 12 సీట్స్ వచ్చినాయి, టీడీపీ వాళ్ళకి 16 లోక్సభ సీట్స్ వచ్చినాయి. రెస్పెక్టివ్లీ అంటే జేడీయూకి 12 అండ్ టీడీపీకి 16 అనేటువంటి అర్థము. Will hold significant sway in the Lok Sabha.
సో వాళ్ళకి ఒక ప్రాముఖ్యతతో కూడినటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది వాళ్ళకి ఆ రెండు పార్టీలకి. ఎందుకంటే ఆ రెండు పార్టీల బలం ఇప్పుడు బీజేపీకి చాలా అవసరం అయ్యింది. As will other regional parties in general. అలాగే మిగతా చిన్న చిన్న పార్టీలు కూడా, ఎన్డీఏలో ఉన్నటువంటి చిన్న చిన్న పార్టీని కూడా సర్టన్ గుర్తింపు ఉండే అవకాశం ఉంది. The verdict of the people cannot be clearer than this. ఈ తీర్పు ఇంతకంటే స్పష్టంగా ఉండకపోవచ్చు. ఏంటంటే అది it wants means the verdict or the India. India wants the BJP to be more conciliatory and less confrontational towards the political aspirations of various communities and regions of India. ఇది ఈ ఎలక్షన్ బీజేపీకి ఏం చెప్తుందంటే, బీజేపీ ఎలా ఉండాలనేది కోరుకుంటుందంటే, టు బీ మోర్ కాన్సిలేటరీ అంటే సామరస్యపూర్వకంగా ఉండాలి. అంటే లాస్ట్ టైం లాగా ప్రతిపక్షాలని లేదా ఇతర పార్టీల వాళ్ళని నిర్లక్ష్యం చేస్తూ, ఎన్డీఏ భాగస్వాముల్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటే కుదరదు. సామరస్యపూర్వకంగా ఉండాలి. లెస్ కాన్ఫ్రంటేషనల్, తక్కువ ఘర్షణపూర్వకంగా ఉండాలి. Towards the political aspirations of various communities and regions of India. భారతదేశంలోని వివిధ ప్రాంతాలు, వివిధ మతాలు, కమ్యూనిటీస్, వివిధ వర్గాలకి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. The verdict also shows the limits of communal polarization as a mobilization strategy, which turned out to be the mainstay of the BJP's campaign. BJP క్యాంపెయిన్లో ప్రధానాంశంగా కనపడినటువంటి కమ్యూనల్ పోలరైజేషన్ మొబిలైజేషన్గా వాడుకున్నటువంటి వాళ్ళ ఇది, అది దానికి కొంత లిమిటేషన్స్ ఉన్నట్టుగా కూడా చూపిస్తుంది. అంటే ఈ మత ప్రాతిపదికన వాళ్ళు చేసిన ప్రచారం పెద్దగా వర్కౌట్ అవ్వలేదని, అంటే ఈ రామ మందిరం లాంటివి పెద్దగా వర్కౌట్ అవ్వలేదన్న సంగతి బీజేపీ వాళ్ళు తెలుసుకోవాలి అని. The outcome holds the BJP accountable. ఇప్పుడు వచ్చినటువంటి రిజల్ట్స్కి బీజేపీ బాధ్యత వహించాలి. And demands it to be more constructive. అలాగే ఇది ఈ అవుట్కమ్, ఈ రిజల్ట్ ఏం డిమాండ్ చేస్తుందంటే వీళ్ళు ఇంకొంచెం కన్స్ట్రక్టివ్గా ఉండాలి, నిర్మాణాత్మకంగా ఉండాలి అని. The BJP must heed that message in a democratic spirit and reorient itself to the reality of the re-emergence of coalition politics after 10 years. 10 సంవత్సరాల తర్వాత మళ్ళా కూటమి రాజకీయాలు వస్తున్నందువల్ల వీళ్ళు రీఓరియంట్ అవ్వాలి, విత్ డెమోక్రటిక్ స్పిరిట్తో రీఓరియంట్ అవ్వాలన్న సంగతిని బీజేపీ గుర్తుంచుకోవాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. The Congress, which nearly doubled its 2019 tally to reach 99 seats, has restored its position as the other pole of Indian politics, though it finished a distant second.
Though the Congress, which nearly doubled its 2019 tally to reach 99 seats, 2019లో వచ్చిన సీట్స్ కంటే డబుల్ అయినాయి కాంగ్రెస్ సీట్స్ డబుల్ వచ్చినాయి, has restored its position as the other pole of Indian politics. భారత రాజకీయాల్లో అది మరొక వైపు రెండవ పోల్ లాగా తన స్థితిని తను తెచ్చుకోగలిగింది. Though it finished a distant second. అయితే సెకండ్ ప్లేస్లో కూడా ఇంకా మెజార్టీకి దగ్గర 272కి చాలా దూరంలో ఉంది. It too should respect the verdict. అది కూడా ఈ తీర్పును గౌరవించాలి. అది అంటే ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ కాదు, Congress party. Congress party too should respect the verdict. Congress వాళ్ళు కూడా దీన్ని గౌరవించాలి. And resist any temptation to attempt any post poll coalition at this moment. అలాగే ఏమైనా టెంప్టేషన్స్ ఉంటే వాటిని తట్టుకొని ఉండాలి. కోయలేషన్ మూమెంట్, కోయలేషన్ మూమెంట్ అంటే ఆ పార్టీలో వాళ్ళని వీళ్ళు లాక్కోవడం, ఈ పార్టీ వాళ్ళు వాళ్ళు లాక్కోవడం లాంటి పనులు చేస్తుంటారు. ఇవన్నీ కూడా పోస్ట్ పోల్ కోయలేషన్ అంటారు. Temptation to attempt any post poll coalition అంటే ఈ పార్టీలో వాళ్ళు ఎవరైనా లాగుతారేమో చూసుకోవాలి, లేదా అవతల పార్టీ వాళ్ళని లాగి మనం వాళ్ళని పడేయాలని చూస్తుండాలి, ఇట్లాంటి పనులు. The pre poll coalition led by the Congress India, India అంటే ఇండియా బ్లాక్ అనేటటువంటి ఇది. The pre poll coalition led by the Congress India has not crossed the half way mark. ఆ ఇండియా బ్లాక్ అనేటటువంటి ఆ టీము, ఎన్డీఏకి అపోజిషన్గా ఉండేటువంటి ఈ టీము హాఫ్ వే మార్క్ని దాటలేకపోయింది. వైల్ the NDA has, అలాగే ఎన్డీఏ అయితే మాత్రం దాటింది. అంటే 272 అవసరమైతే 292 వచ్చినాయి కాబట్టి అలయన్స్తో కలిపి వాళ్ళు దాటగలిగారు. ఇండియా హాఫ్ మార్క్కి రాలేకపోయింది. Respect for the people requires all parties to remain steadfast to their pre-poll alliances and positions. అందరూ కూడా ఒకరి ఈ వాళ్ళ వాళ్ళ అలయన్సెస్ని వాళ్ళు గౌరవించుకోవాలి ఒకరినొకరు. అంటే ఈ పార్టీ జంప్ జిలానీలని ఎంకరేజ్ చేయకుండా రెస్పెక్ట్ చేసుకోవాలి ఒకరినొకరు. The Congress has managed to form and lead an alliance in spite of the many internal contradictions. Congress అనేక పార్టీల అలయన్స్గా నడపగలిగింది. వాళ్ళ మధ్య చాలా భిన్నాభిప్రాయాలు, వ్యతిరేకతలు, కాంట్రడిక్షన్స్ ఉన్నప్పటికీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఒక అలయన్స్ని ఇండియా పేరుతో నడపగలిగారు. And its leader Rahul Gandhi has elevated himself in the public eye as a challenger to Prime Minister Narendra Modi. అలాగే ఆ ఇండియా బ్లాక్ యొక్క లీడర్ అయినటువంటి రాహుల్ గాంధీ ఆయన గుర్తింపు పొందాడు, సమాజం చేత ఒక గుర్తింపు పొందాడు. ఏమనంటే నరేంద్ర మోడీకి ఆయన ఒక ఛాలెంజర్, తన ఆపోజిట్ పర్సన్గా ఒక ఛాలెంజర్గా ఒక గుర్తింపు పొందాడు ఈ ఎలక్షన్స్ ద్వారా.